Hello guys, welcome back to our channel. ఈరోజు మనం దోసకాయ, వంకాయ అండ్ టొమాటో పచ్చడి చేసుకోబోతున్నాం. వంకాయలు మనం చక్కగా ఇలా పెద్దగా కట్ కట్ చేసుకుని వాటర్లోనే పెట్టుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసి పెట్టుకోవాలి, నల్లగా రాకుండా. సో దాని తర్వాత టొమాటో ముక్కల్ని చక్కగా కట్ చేసుకొని పెద్ద ముక్కలు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత దీనికి సరిపడా ఒక పది నుంచి పదిహేను మిర్చి అయితే తీసుకుని నేను ఘాట్లు అయితే పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత దోసకాయని తోలు తీసేసి గింజలు తీసేసి నేనైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను. దాని తర్వాత బాండి పెట్టేసి మనం మెయిన్గా ఏం కావాలి, ఫస్ట్ ఆయిల్ వేయాలి. సో దీంట్లో కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేస్తున్నాను నేనైతే నేనైతే four to five tablespoon oil అయితే వేస్తున్నాను దీంట్లో. వేసిన తర్వాత ఏం చేయాలి, మెయిన్గా జీరా వేయాలి. జీరా వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత నేను ఇక్కడైతే వేయించిన ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ఇక్కడ ధనియా పొడి డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు ధనియాలైనా వేయచ్చు. దాని తర్వాత ఘాట్లు అయితే పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలని దీంట్లో వేసేసి వేయించాలి. ఈ ఘాట్లు పట్టడం వల్ల మనకి ఈ పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు వేగించేటప్పుడు పగలకుండా అంటే మీదకి చిందకుండా ఉంటుంది. దాని తర్వాత ఏదైతే తరుక్కుని పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని దీంట్లో ఆయిల్లో వేసేయాలి. ఈ వంకాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడు మనం వాటర్లో సాల్ట్ వేసేసి ఈ వాటర్ సాల్ట్ వాటర్లో దీంట్లో సోక్ చేసుకోవాలి, లేకపోతే కలర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వంకాయలు అనేది యాడ్ చేసిన తర్వాత టొమాటో ఇమీడియట్గా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం సిమ్ ఫ్లేమ్లో మగ్గించాలి. ఈ టొమాటోల నుంచి వాటర్ వస్తాయి కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ వంకాయ ముక్కలు ఈ ఆయిల్లో త్వరగా మగ్గుతాయి. సో దానికోసం అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాం. చూడండి, వంకాయ కలర్ అయితే చేంజ్ అయిపోతుంది అండ్ టొమాటో ముక్కలు కూడా కొంచెం మెత్తగా అయ్యి అయ్యాయి. దీంట్లో ఇంకొంచెం మగ్గనివ్వాలి. టోటల్గా ఈ కలర్ అనేది చేంజ్ అయిపోవాలి ఈ వంకాయల ముక్కలతో. ఈ మొ వంకాయ ముక్కలన్నీ ఈ టోటల్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ టొమాటో ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వంకాయ ముక్కల కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంకొంచెం చేంజ్ అవ్వాలి కాబట్టి నేనైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసిన తర్వాత త్రీ మినిట్స్ తర్వాత మనం తీసి చక్కగా కలుపుతూ ఉండాలి. చూడండి, కొంచెం సాఫ్ట్ అయినాయి టొమాటో ముక్కలు అండ్ వంకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయింది. సో నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అడగంటకుండా మనం చక్కగా కలుపుతూ ఉండాలి. ఈ ఈ మూడు చక్కగా మనకి మగ్గిపోయినాయి చూడండి. పచ్చిమిరపకాయ, టొమాటో, వంకాయ అనేది మనకి చక్కగా సాఫ్ట్ అయిపోయింది. సాఫ్ట్ అయిపోయింది కాబట్టి నేనైతే ప్రెస్ చే చేసి మరీ చూపిస్తాను. దాని తర్వాత దీనికి సరిపడా గల్లుప్పు అయితే నేను వేసుకుంటున్నాను. So rock salt rock salt వేసిన తర్వాత దీనికి సరిపడా కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ వెల్లుల్లి, హాఫ్ వెల్లుల్లి పొట్టు తీసేసి దీంట్లో ఈ రెబ్బలు అనేది యాడ్ చేసేసాను. యాడ్ చేసేసిన తర్వాత ఇంతకీ ఈ దోసకాయ ముక్కలు ఏం చేస్తాం, వేచేద్దాం. ఇంతలోపు ఈ కొత్తిమీరని తీసుకొని చక్కగా కట్ చేసేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ వంకాయ టమాటా ముక్కల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం కలిపేసి మనం కొంచెం ఈ ఇది ఇది కూడా కొత్తిమీర కూడా కొంచెం మగ్గేలాగా మనం చూసుకోవాలి. ఈ మగ్గిన దాన్ని ఈ మిక్సీ జార్లో వేసేసి కొంచెం చల్లారి పెట్టుకునేవ్వాలి. ఈ చల్లారి ఏదైతే చల్లారి పెట్టుకోవాలో చల్లారిన తర్వాత మనం మిక్సీ అనేది చేసేయాలి. చూడండి, పేస్ట్ లాగా అయిపోయింది. ఇది వంకాయ టమాటా పచ్చడి అన్నమాట. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్ని ఏం చేద్దామంటే దీంట్లో మనకి సరిపడా ఈ దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని దీంట్లో ఈ పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీనికి చక్కగా మనం ఈ ఈ పచ్చడిలో మిక్స్ అయ్యేటట్టు మనం కలపాలి. ఈ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే నెయ్యి వేసేసుకొని వేడి వేడి అన్నంలో అక్కడక్కడ ఈ కుకుంబర్ అంటే ఇది ఈ ముక్కలు తగులుతుంటే ఆహా స్వర్గమే. Thank you for watching.